మాడు మొహం వేసుకుని కూర్చుంటారు. అసలు నవ్వనే నవ్వరు. ఒక ఎక్స్ప్రెషన్ కూడా ఉండదు ఆ ఫేస్లో. ఇదే సీజన్లో Gautam Gambhir, Sunil Narine టార్గెట్గా వచ్చిన కామెంట్స్. ఈ విషయం నేరుగా గంభీర్నే అడిగాడు రవిచంద్రన్ అశ్విన్ తన కుట్టి స్టోరీస్ ఇంటర్వ్యూలో. దానికి Gambhir చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? స్టేడియానికి ఆడియన్స్ వచ్చేది KKR గెలిస్తే చూడాలని కానీ నేను నవ్వితే ఆనందించాలని కాదు. మేం మ్యాచ్ గెలిస్తే నేను నవ్వినా నవ్వకున్నా ఒకటే. నేనేం సినిమా యాక్టర్ని కాదు, కమెడియన్ని అంతకంటే కాదు అన్నాడు. ఇది కొంచెం హార్ష్గానే ఉన్నా Gambhir చెప్పింది 100కు 100% కరెక్ట్. గంభీర్కి PR stunts చేయడం రాదు. ఫ్యాన్స్కి కావాల్సిన మసాలా అందించే కంటెంట్ ప్రొవైడరు కాదు. కప్పు గెలవాలి. తను కేకేఆర్కి తిరిగి వచ్చినప్పుడు పెట్టిన పోస్ట్ ఇది. నేను తిరిగి వచ్చాను, ఆకలితో ఉన్నాను, నా నెంబర్ 23, మేం కేకేఆర్ అని పోస్ట్ చేశాడు. అన్నట్లుగానే తన ట్రంప్ కార్డు సునీల్ నారాయణ్ని బయటికి తీశాడు. ఏ నరైన్తో కలిసి 2012లో ఐపీఎల్ కొట్టాడో అదే నరైన్ను ఓపెనర్గా ప్రమోట్ చేసి మెంటార్గా తన తొలి డెసిషన్ తీసుకున్నాడు Gautam Gambhir. Result Narine super hit. Pinch hitting చేసి 10-20 కొడితే చాలే అనుకుంటే నరైన్ ఏకంగా ఈ సీజన్లో 488 పరుగులు చేశాడు. బౌలింగ్లోనూ తనదైన స్టైల్ చూపిస్తూ 17 వికెట్లు తీసి ఈ సీజన్లో మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ అవార్డు అందుకున్నాడు Sunil Narine. Mission super success. KKR ఫైనల్లో సన్ రైజర్స్ను ఓడించి మూడోసారి కప్పును ముద్దాడింది. అంతే, ఇన్ని రోజులు ఎవ్వరు నవ్వలేదు అని కామెంట్స్ చేశారో వాళ్ళందరి మొహాలు మాడిపోయేలా నవ్వారు ఇద్దరు. గ్రౌండ్లో ఒకరినొకరు ఎత్తుకుని గాల్లోకి తిప్పుతూ రచ్చరచ్చ చేశారు. చాలా రిజర్వ్డ్గా కనిపించే ఇద్దరు ఇంత ఓపెన్ అయిపోవడం, విన్నింగ్ మూమెంట్ని తనివి తీరా సెలబ్రేట్ చేసుకోవడం అయితే final moment of the day అని చెప్పుకోవచ్చు.